హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా ఆవులు చూడండి, మా ఆవుల దగ్గర పెండ చాలా పడుతుంది. మాకు 4 ఆవులు ఉన్నాయి. ఒక కోడే పెద్దది, ఒంగోలు గిత్త కోడే అది. ఒక ఆవు పాలిస్తుంది మా ఆవు. చిన్న దూడ ఒకటి, పెద్ద దూడ, 4 ఉన్నవి. ఈ నాలుగింటి కాడ పెండ చాలా పడుతుంది కదండి.
అమ్మాయి చూడు మా కదిలిస్తాను మొత్తం.
ఈ పెండ అంతా తీసుకుపోయి పెంటలో పడేసి
హెల్ప్ నేను చూస్తున్నాను.
ఇప్పుడు పెంటలో పడేసి పెంటలు వేసిన తర్వాత గడ్డి కోవడం. ఆవులకు గడ్డి కావాలి కదా, పెండ తీసేసి అదంతా నీట్గా చేసిన తర్వాత గడ్డి వేయాలి కదా. గడ్డి సుట్ట ఎత్తుకుపోయి ఆవులకి వేయాలి. చూడండి గడ్డి సుట్ట ఎంత బరువు ఉంటుందో, చాలా బరువు ఉంటుంది కదండి. ఇంకో మా ఆవులు, ఇంకో మా కోడె, ఇది ఒంగోలు గిత్త. గడ్డేసిన తర్వాత కొద్దిసేపు కూర్చుందాం అనుకుంటే మా దూడ గారాబం చేస్తుంది. అంటే ఇది నెక్స్ట్ డే అన్నమాట. ఇది మరుసటి రోజు వీడియో. వచ్చి పెండ తీద్దాము మంచిగా ఊడుద్దాం అనుకుంటే కొద్దిసేపు కూర్చొని పెండ తీద్దాం అనుకొని కూర్చుంటే మా దూడ దానికి దువ్వాలని చాలా గారం పడుతుంది. పశువుల్ని ప్రేమిస్తే చాలా ప్రేమ చూపిస్తాయి కదండి. పశువులు కానీ కుక్కలు కానీ మూగ జంతువులు ఏవైనా మనుషుల కంటే చాలా బెటర్. మనుషులు నమ్మి మోసం చేస్తారు, కానీ పశువులు అట్లా చేయవు కదా.
చాలా.